హాయ్ అండి, ఈరోజు మనం దొండకాయ ఫ్రై చేసుకుందాము. ముందుగా గిన్నె పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆనియన్ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టేసి త్వరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుతూ ఉండాలండి అడుగంటకుండా. ఒక వన్ హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఈ కర్రీ చేయడానికి. ఇలా ఫ్రై అయిన దాంట్లో వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచి యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ కొబ్బరి పొడి, ధనియాల పౌడరు, గరం మసాలా వన్ స్పూన్, కారము వన్ వన్ స్పూన్ ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇలా అన్ని మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. అంతే, సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ.